కోదాడ వర్తక సంఘం నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం ఆదివారం వర్తక సంఘం భవన్లో ఘనంగా నిర్వహించారు. అధ్యక్షునిగా మేళ్లచెరువు కిషోర్, ప్రధాన కార్యదర్శిగా కొత్తూరు పూర్ణచంద్రరావు, కోశాధికారిగా కొత్త శ్రీనివాసరావుతో పాటు ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా D S P Sridhar Reddy, municipal chairperson Pramila మాట్లాడుతూ వర్తక సంఘం సమాజ సేవలలో భాగస్వామ్యం కావాలన్నారు.
మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముందుగా అందరికీ వర్తక సంఘం సభ్యులకి, కార్యవర్గానికి కృతజ్ఞతలు. నాకు గతంలో కూడా తెలుసు వర్తక సంఘం అంటే నేను మా అవసరాలను వాళ్ళు అప్పుడప్పుడు అటెండ్ అయ్యేది. నేను కోదాడ టౌన్లో సిఐగా పనిచేసినప్పుడు నాకు వారితోని అవినాభావ సంబంధం ఉంది. మీరందరూ కూడా ఇంకా దినదిన అభివృద్ధి చెంది మీ మీ బిజినెస్లలో మంచి లాభాలను గడించి అందరూ కుటుంబ సభ్యులు మీరు అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో దేవుని ఆశీస్సులతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్తున్నాను. రాజకీయ రంగంలో కానీ బిజినెస్ రంగంలో అంటే అయితే ఆడవాళ్ళు చేస్తారు, ఆడవాళ్ళకైతే మగవాళ్ళు చేస్తారు కాబట్టి సమానము అని అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం మీరు కూడా ప్రోత్సహించి మా యొక్క ఇద్దరు మహిళలను తీసుకొని మీకు ఎలాంటి అవసరం ఉన్నా మా మున్సిపాలిటీ పాలకవర్గం తరఫున ఏదన్నా.